సినీ నటుడు మోహన్ బాబుకి చెందిన యూనివర్సిటీలో జరుగుతున్న అక్రమాలపై తిరుపతి కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నాకు విద్యార్థి సంఘాలు సిద్ధం కాగా వారిలో ఇద్దరు కిడ్నాప్ కి గురయ్యారు. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. ధర్నాకు వెళ్తున్న ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి అక్బర్, ఎస్ఎఫ్ఐ ఎస్వి వర్సిటీ నాయకులు వినోదులపై మోహన్ బాబు అనుచరులు దాడి చేసి ఎత్తుకెళ్లారు. కిడ్నాప్ కి గురైన విద్యార్థి నాయకులకు రక్షణ కల్పించాలని ఆందోళన దిగారు. ఎట్టకేలకు కిడ్నాప్ కి గురైన విద్యార్థి సంఘాల నాయకులు మోహన్ బాబు ఫామ్ హౌస్ వద్ద పోలీసులు గుర్తించారు.
నా పేరు పవిత్ర, ఎస్ఎఫ్ఐ తిరుపతి జిల్లా అధ్యక్షురాలిని. గత కొద్ది రోజులుగా మోహన్ బాబు యూనివర్సిటీ
మోహన్ బాబు నిర్వహిస్తున్న యూనివర్సిటీలో అనేక అక్రమాలు జరుగుతున్నాయని, చర్యలు తీసుకోవాలని, యూనివర్సిటీ గుర్తింపును సైతం రద్దు చేయాలని చెప్పి స్వయంగా రాష్ట్ర ప్రభుత్వమే నిర్ణయించింది. ఇదే అంశం మీద ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో, అదే మాదిరి ఇతర అనేక విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో అనేక పోరాటాలు కూడా జరిగాయి. ఇప్పటి వరకు చర్యలు తీసుకోకపోగా వాళ్ళ వేధింపులు ఏమాత్రం ఆగలేదు. యూనివర్సిటీ యాజమాన్యం కోర్టుకు వెళ్ళి మధ్యంతర ఉత్తర్వులు కొన్ని తెచ్చుకొని దాని ఆధారంగా తన అక్రమాల్ని కొనసాగిస్తున్నారు తప్ప దాని నుంచి బయటపడాలన్నటువంటి ఉద్దేశంతో యాజమాన్యం వ్యవహరించలేదు. ఈ కారణంతో విద్యార్థులు వారి తల్లిదండ్రుల విజ్ఞప్తి మేరకు ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి విద్యార్థి నాయకులుగా ఉన్న అక్బరు, వినోదు, అనేక మంది విద్యార్థులు ధర్నాకి వెళుతున్న సమయంలో మోహన్ బాబు చేత ప్రేరేపించబడినటువంటి కొందరు గూండాలు, వారి అనుచరులు దాదాపు 4-5 వెహికల్స్లో 25 నుంచి 30 మంది మూకుమ్మడిగా వచ్చి ఈ విద్యార్థుల మీద పడి అక్బర్ని, వినోద్ను అత్యంత దారుణంగా అమానుషంగా కొట్టారు. విద్యార్థులందరూ చూస్తూ ఉండగానే వారి సమక్షంలో వీళ్ళని వాహనాల్లోకి, వీరు వెంట వచ్చినటువంటి వాహనాల్లోకి ఎక్కించుకొని తీసుకెళ్లిపోయారు. ఇప్పటి వరకు వారి ఆచూకీ తెలియదు, దారుణంగా కొట్టారు. ఈ విషయాలన్నింటినీ, దౌర్జన్యం చేసిన విషయాన్ని, కిడ్నాప్ చేసిన విషయాలన్నింటినీ కూడా ఎస్పీ సుబ్బరాయుడు గారి దృష్టికి తీసుకెళ్లాము. ఏఎస్పీ రవి మనోహర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఎస్పీ గారు వెంటనే స్పందించారు. ఇట్లాంటి తప్పులకు పాల్పడే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని చెప్పి చెప్పారు.
వాటి పట్ల సీరియస్గానే మేము వ్యవహరిస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు ఎలాంటి సమాచారం మాకు దృష్టిలోకి రాలేదు. తిరుచానూరు పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నా కార్యక్రమాన్ని కూడా విద్యార్థులు, ప్రజా సంఘాల నాయకులు అందరూ కలిసి నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకోవాలి. మోహన్ బాబు ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్ లాగా వ్యవహరిస్తూ విద్యార్థులకు నష్టం చేయడమే కాదు, వారి తల్లిదండ్రులు ప్రశ్నించడానికి వెళితే వాళ్ళ మీద దౌర్జన్యం చేసినటువంటి ఘటనలు అనేక చూసాం. ఇప్పుడు తారాస్థాయికి వెళ్ళి స్వయంగా ఆయనే ఈ రకమైనటువంటి కిడ్నాప్ చర్యలకి, దౌర్జన్యకరమైనటువంటి చర్యలకి మనుషులను పంపి మరీ రేపొద్దున ప్రశ్నిస్తారన్నటువంటి కనీసమైన ఇంగిత జ్ఞానం కూడా మర్చిపోయి ఇంత అమానుషంగా ప్రవర్తించారు. వారి పట్ల కఠినంగా వ్యవహరించాలి, విద్యార్థి నాయకులకు రక్షణ కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
పేరు అనిత, నేను ఎస్కే యూనివర్సిటీ ప్రెసిడెంట్ని.
ఇవాళ మేము మోహన్ బాబు యూనివర్సిటీలో అక్రమంగా వాళ్ళు ఫీజులు వసూలు చేస్తున్నారని వెళ్ళి జిల్లా కలెక్టర్ గారికి అభ్యర్థన చేయడానికి వెళ్ళి ఇవ్వాలనుకున్నాము లెటరు. కానీ వెళ్ళే మార్గంలో మా యూనివర్సిటీ యొక్క అండ్ జిల్లా అధ్యక్షులు వాళ్ళని బైక్లో వెళ్తుంటే కిడ్నాప్ చేశారు. 20 మంది వచ్చి జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం దగ్గర వెళ్తున్నప్పుడు కిడ్నాప్ చేసి కొట్టి బైక్ లాక్కొని వెళ్ళారు. వచ్చి ఇప్పుడు బైక్ దొరికింది. ప్రజెంట్ అయితే వాళ్ళు విచారణ జరుపుతున్నారు. మేము ఏఎస్పీ గారికి వాళ్ళకి లెటర్ ఇచ్చాము, ఇప్పుడు వచ్చి కంప్లైంట్ ఇచ్చాము, వాళ్ళు విచారణ జరుపుతున్నారు. మాకు సాయంత్రం లోపల మా అధ్యక్షుల్ని అండ్ జిల్లా కార్యదర్శుల్ని మాకు తీసుకొచ్చి మాకు అప్పచెప్పాలని కోరుకుంటున్నాము. లేకుంటే తీవ్రమైన విమర్శలను వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది మోహన్ బాబు యూనివర్సిటీ వాళ్ళకి. మా యొక్క ఎస్ఎఫ్ఐ తరపున మేము అభ్యర్థన చేస్తున్నాము.